నాలుగైదు నెలలు ఉండాలంటే దీన్ని వేయాలి. మనకి రైతుకి నష్టపోకుండా అవన శుద్ధి వాడితే సర్వరోగ నివారణ. మనలో ఇమ్యూనిటీ పవర్ ఏ విధంగా ఉంటుందో చెట్టుకు కూడా ఇమ్యూనిటీ పవర్ ని డెవలప్మెంట్ చేస్తుంది. ఎంత గట్టిగా ఉండే నేలను కూడా గుల్లపారేసేదానికి దీనికి దీంట్లో ఉన్న గుణాలు. చేను గుల్లబారినప్పుడు ఏరియాస్ డెవలప్మెంట్ అయినప్పుడు చెట్టు ఏపుగా వస్తుంది. అందువల్ల ఏంటంటే ఇది ఆరు నెలలైనా ఇది చెట్టుని ఏపుగా పెంచుతూనే ఉంటుంది. డెబ్బై ఆరు రోజులకి చెట్టు కాపు కందుకుంది. పూసిన పూతంతా పిందెలు కూడా చెట్టు ఏపుగా రావడం అనేక రకాలైన పోషకాలు ఇస్తుంది. సీడ్ వచ్చేసి ఎండో ఫైవ్ ఇంచుమించు మూడున్నర అడుగు పైన వచ్చింది. సీటు ప్రాణియా కొట్టిన తర్వాత మళ్ళీ ఈ ఎంత కంట్రోల్ అయిపోయి మామూలు ఎగురు వస్తుంది. ఇది వరకే ఈ విధంగా ఉండింది బొబ్బరి తెగులు, మళ్ళీ మామూలు దశకు వచ్చేస్తుంది. కంకి కూడా బాగా కలర్ రావడం, గింజ కలర్ రావడం, పంట బాగా ఈ సంవత్సరం దిగుబడి వస్తుంది. అందరూ కూడా ఎకరాకు వచ్చి ఎనిమిది కట్టలు వేస్తారు, నాలుగు నాలుగు కోటాలు. ఈ సంవత్సరం నేను ఎవరి శుద్ధి వాడిన దానివల్ల నాలుగు కట్టలే వాడాను. నాలుగు కట్టలకే పైరు బాగా ఏపుగా వచ్చి ఎన్ను కూడా చూడండి ఎంత బాగా.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తూర్పు పూండ్ల గ్రామంలో ఉన్నాము. మనతో పాటు సంజీవ నాయుడు గారు ఉన్నారు. Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు. మూడు సంవత్సరాల నుంచి మిరప తోటకు వాడుతున్నారు. ఈ సంవత్సరం వరి పొలానికి కూడా వాడారు. ఎలా ఉంది, ఏమేమి ఉపయోగాలు జరిగినాయి అనే విషయం తన మాటలను తెలుసుకుందాము. మీరు Mutate కంపెనీ Avani Sudhi Praanya ఇవి ఉన్నాయి అనే విషయం మీకు ఎలా తెలిసింది?
మాకు బద్రీ సింగ్ అని తెలంగాణలో ఉంటాడు. అతనికి ఫోన్ కాంటాక్ట్ చేశాను. అతనికి కూడా పంట పూర్తిగా దెబ్బతినేసిందన్న దశలో మీది వాడిన తర్వాత మళ్ళీ దిగుబడి వచ్చింది అన్నాడు. తర్వాత చూపించాడు కూడా మాకు. ఆ తర్వాత నేను తీసుకొచ్చి వాడా. రైతుకి అనువైన మందులు ఇవన్నీ.
అంటే ఫస్ట్ సంవత్సరం ఇది వాడేటప్పటికి మీ తోట ఎలా ఉంది, ఏమేమి మార్పులు గమనించారు?
మొక్కలు ఏపుగా లేవు, ఎదుగుదల లేదు. తర్వాత దీన్ని వాడిన తర్వాత పది రోజుల నుంచి అసలు రావున్న చెట్లు కూడా బాగా ఒక నాలుగు అడుగులు చెట్టును పెంచా. పెంచి దిగుబడి కూడా బాగానే వచ్చింది. దీనికి తోడు వచ్చి ప్రాణియా సీటు కూడా నేను వాడుతుంటా.
Avani Sudhi మీరు ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి ఇస్తున్నాయి?
మొక్క వేసిన దశ ఇరవై రోజుల నుంచి ఇరవై రోజుల తర్వాత కటింగ్ చేసి వాడతా. నేను ఇరవై ఇరవై ఫాస్ఫేట్ దాంట్లో యవన శుద్ధిని మిక్స్ చేసి నేను దీనికి వాడడం జరుగుతుంది. నేను మొదల్లో గెదల్లో చల్లేది కూడా చేనంత చల్లేస్తా. చేనంత ఎందుకు చల్లుతానంటే చేరుని ఎంత గట్టిగా ఉండే నేలను కూడా గుల్లపారేసేదానికి దీనికి దీంట్లో ఉన్న గుణాలు ఇవి. ఎప్పుడైతే చేను మనకి గుల్లపారుతుందో చేరు వ్యవస్థ డెవలప్మెంట్ అవుద్ది. చేను గుల్లబారినప్పుడు ఏరియాస్ డెవలప్మెంట్ అయినప్పుడు చెట్టు ఏపుగా వస్తుందని మనకి అర్థమైంది. అందువల్ల ఏంటంటే ఇది ఆరు నెలలైనా ఇది ఈ చెట్టుని ఏపుగా పెంచుతూనే ఉంటుందని నాకు నమ్మకం.
అంటే ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఇది?
డెబ్బై ఆరు రోజులైంది.
ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చారు?
రెండు సార్లు ఇచ్చున్నాను. మళ్ళీ ఇంకోసారి కూడా వేస్తాను నేను. ఎందుకంటే వేస్తానంటే నా నాలుగైదు నెలలు పంట ఉండాలా, నాలుగైదు నెలలు ఉండాలంటే దీన్ని వేయాలి. మనకి రైతుకి నష్టపోకుండా ఆదాయాన్ని వేయాలంటే ఎవరైనా రైతు అవనశుద్ధి వాడితే వాళ్ళకి తెలుస్తుంది. ఆ వాడుతున్నాగానే కొంతమంది ఏమంటారంటే నాలుగు రోజులు రాలేదంటారు. పది రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత ఆ తోటలోకి పోతే ఆ తోట కళ కనపడుతుంటది, మనకు అర్థమైపోయింది. అవనశుద్ధి వాడితే సర్వరోగ నివారణ అంటున్నా మనలో ఇమ్యూనిటీ పవర్ ఏ విధంగా ఉంటుందో చెట్టుకు కూడా ఇమ్యూనిటీ పవర్ ని డెవలప్మెంట్ చేస్తుంది. ఇది చెట్టు ఎప్పుడు కూడా తెగుల్ని కంట్రోల్ చేసుకుంటే ఎంత తెగులు వచ్చినా కూడా నిలదొక్కునే సత్తా దీంట్లో ఉంది. చెట్టుకి పోషకాలు ఇస్తుంది.
Praanya Cheeto స్ప్రే చేసినప్పుడు ఏమేమి మార్పులు గమనిస్తున్నారు?
ప్రాణియా సీటు చేసిన తర్వాత కొంచెం కాట రావడం, కొమ్మలని తెగులుండింది, అది కంట్రోల్ అయింది. ఆ వైరస్ ఉండింది, అది కూడా కొంచెం కంట్రోల్ అయిపోయింది. ప్రాణ్య కొడితే రెండు మూడు సార్లు స్ప్రే చేస్తే తాలుగా పెద్దగా రాదు, మచ్చ రానిది, దానికి మచ్చ కంట్రోల్ చేస్తుంది, దగదగలాడుతుంది. మార్కెట్లో కూడా కాయలు పోయినప్పుడు కలర్ చూస్తారు, కలర్ చూసినప్పుడు కింద మీద రెండు మూడు వందలు బాగానే ఉంటుంది. ఫస్ట్ దశ నుంచే చెట్టు కాపు కందుకుంది. కింద దశ కాడికి కానీ పూసిన పూతంతా పింద నిలవడం కానీ చెట్టు ఏపుగా రావడం కానీ అనేక రకాలైన పోషకాలు ఇస్తుంది. ఈ చెట్టు ఒక మొక్కే, ఈ నారు కూడా ముప్పై ఐదు రోజుల నారే, నారు మొత్తం మీద కూడా వంద రోజులే ఉంటుంది. నారుతో కూడా సీడ్ వచ్చేసి ఎండో ఫైవ్. ఇప్పుడు డెబ్బై ఐదు రోజులకి ఇంచుమించు మూడున్నర అడుగు పైన వచ్చింది. ఇంకా ఒక నాలుగు అడుగులు దాటే అవకాశాలు ఉన్నాయి. చెట్టు చూడు ఎంత ఏపుగా ఉందో. ఇది ముందు ఈ తెగులు బడి ఉండింది. సీటు ప్రాణియా కొట్టిన తర్వాత మళ్ళీ ఈ ఎంత కంట్రోల్ అయిపోయి మామూలు ఎగురు వస్తుంది. ఇది వరకే ఈ విధంగా ఉండింది బొబ్బరి తెగులు. ఇప్పుడు సీటు ప్రాణియా కొట్టిన తర్వాత మళ్ళీ మామూలు దశకు వచ్చేస్తుంది. డెబ్బై ఆరు రోజులకి ఈ విధంగా పంట అనువుగా కనపడుతుంది. ఈ కాయ కూడా చూడు ఎంత కలర్ గా ఉందో.
మీరు సంజీవ్ నాయుడు గారు ఇచ్చిన Praanya Cheeto స్ప్రే చేశారు కదా, అంతకు ముందు తోట ఎలా ఉంది, ఇప్పుడు తోట ఎలా ఉంది?
ఇంతకుముందు మామూలుగా చెట్లు బిగ తీసుకొని పోయి ఏం వాడలేవు, ఇగుర్లు వస్తున్నాయి, అలాగే తేటంగా వస్తున్నాయి. ఇప్పుడు కుట్టి పది రోజులు అయింది.
చేనంతా ముడుసుకుపోయి తలగురు అనేది లేకుండా ఉంది. Praanya Cheeto చేసి ఇప్పటికి పది రోజులు, పొలం అంతా కూడా మొగురు వచ్చేసింది. చాలా క్వాలిటీగా ఉంది. వరి పొలంలో ఏమేమి మార్పులు గమనించారు, ఎన్ని బలం కట్టలు తగ్గించారు, పంట తీరు ఎలా ఉందనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము.
నేనైతే ఈ Mutate company Avani Sudhi, Cheeto, Praanya, Amrut అనేటి నేను మిర్చికి వాడుతున్నాను. ఈ సంవత్సరం నాకు ఎందుకో వరికి కూడా వాడితే బాగుండు అనిపించింది. ఈ సంవత్సరం నేను నాట్లు వేసిన తర్వాత ఇరవై రోజులు దశలో ఒకసారి ఇరవై ఇరవై పాసిపెట్టి కాంప్లెక్స్ ఎరువులో కలిపి చల్లి వాడాను, ఎకరాకు ఒక కట్ట లెక్కన. తర్వాత మనకి ఒక పది రోజుల తర్వాత బాగా ఏపుగా ఎదగతా ఉండింది పైరు. ఇంకా నుంచి నేను ఎరువులు కూడా తగ్గించి ఈ పైరు ఇంత ఎత్తు ఇంత హైట్ కావడం చాలా కష్టం. అందరూ కూడా వచ్చి ఇంత హైట్ అయింది నువ్వేం వాడేవన్నారు. నేను మామూలుగా ఇదే అవనశుద్ధి వాడానని చెప్పి నెక్స్ట్ టైంకి వచ్చి మేమందరం కూడా ఇదే వాడతామన్నారు. ఒకసారి Cheeto Praanya కూడా దీనికి స్ప్రే చేశాను. కంకి కూడా బాగా కలర్ రావడం జరుగుతుంది, కింద కలర్ రావడం జరుగుతుంది. పంట బాగా ఈ సంవత్సరం దిగుబడి వస్తుంది. ఈసారి నుంచి రెండు టిప్పులు వాడితే కూడా బాగుండు అనిపిస్తుంది. అందరూ కూడా ఎకరాకు వచ్చి ఎనిమిది కట్టలు వేస్తారు, నాలుగు నాలుగు కోటాలు. ప్రతి సంవత్సరం నేను కూడా ఎనిమిది కట్టల లెక్కనే వేసేవాడిని. ఈ సంవత్సరం నేను అవనశుద్ధి వాడిన దానివల్ల నాలుగు కట్టలే వాడాను. నాలుగు కట్టలకే పైరు బాగా ఏపుగా వచ్చి ఎన్ను కూడా చూడండి ఎంత బాగా.